సమస్య 56. దేవుడెవరిని రక్షిస్తాడు? భగవంతుడు భక్తపరాధీముడంటారు. మరి అందరినీ సమానంగా రక్షించాలి కదా? అలా ఎందుకు రక్షించడు? అలా రక్షింపబడటానికి భక్తులలో ఏదైనా ప్రత్యేకార్హత కావాలా? అయితే అదెలా ఉండాలి? యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి న చ మే న ప్రణశ్యతి.
అవును, ఏ భక్తులైతే తనను ప్రపంచమంతటా సాక్షాత్కరణ చేసుకోగలరో, ప్రపంచంలోని జీవులవందరినీ నాలో చూడగలరో వారికి ఏ వెల్లప్పుడూ అండదండలుగా నిలుస్తాను. అతడు కూడా నాకు లేకుండా పోడు. అంతటి విశ్వరూప భావన చేయగల భక్తులను ఎవ్వెల్లప్పుడూ కాపాడుతాను. అతడు ఆ ప్రత్యేకార్హతను ఎల్లప్పుడూ కలిగి ఉంటాడు అని భగవంతుడే స్వయంగా చెప్పాడు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.